హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వీడియో చూసే ముందు తప్పకుండా ఒక లైక్ వేసి చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సండే రోజు బ్లాగ్, అంటే నిన్నటి బ్లాగ్ అండి. మార్నింగ్ ఎర్లీ మార్నింగే లేవగానే చక్కగా లంచ్ ప్రిపరేషన్స్ అన్నీ కూడా స్టార్ట్ చేసేసాను. ఈరోజు మా వారికి ఆఫీస్ ఉందన్నమాట, లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. అదేంటి సండే ఆఫీస్ ఏంటి అనుకుంటున్నారా? అవునండి, ఆయనకి సండే కూడా ఆఫీస్ ఉంటుంది. అయితే ఆ లీవ్కి మరొక రోజు తీసుకొచ్చాను అనమాట. సో ఆయన లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను ఆయన కోసమే. లంచ్లోకి సాంబార్, అదేవిధంగా చికెన్ ఫ్రై చేద్దామని అనుకుంటున్నానండి. సాంబార్ చేయడం కోసంగా ముందు పప్పు ఉడకబెట్టుకున్నాను. అదేవిధంగా సాంబార్లోకి వేసే ముక్కలన్నీ కూడా ఉడకబెట్టుకున్నాను. పప్పు అయితే ఉడికిందండి. దాంట్లోంచి వాటర్ అంతా కూడా తీసి ముక్కల్లోకి వేసేసుకుంటున్నాను. పప్పును బాగా మ్యాష్ చేసుకొని దాంట్లో ఉప్పు, కారం, పసుపు అన్నీ, చింతపండు రసం అన్నీ వేసి బాగా మరిగించుకోవాలన్నమాట. అయితే సండే అయినా కూడా ఈరోజు ఎన్ని రెసిపీస్ చేయాల్సి వచ్చిందోనండి, చూస్తూ ఉండండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎన్ని రెసిపీస్ చేశాను అన్నది నాకు లాస్ట్లో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మిస్ చేయ మిస్ అవ్వద్దండి. అసలు మొత్తం ఎన్ని రెసిపీస్ చేశాను రైస్ కాకుండా అనేది నాకు కామెంట్ సెక్షన్లో నెంబర్ మెన్షన్ చేయండి. చింతపండు రసం కూడా వేసుకొని దాంట్లో కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకొని బాగా ఒక బాయిలింగ్ వచ్చేంత వరకు సాంబార్ని మరిగించుకుంటున్నానండి. ఇలా మరిగిన తర్వాత దాంట్లో ఉడకబెట్టుకుని పెట్టుకున్నాను కదండి ముక్కలు, అవి కూడా వేసేసుకొని మరొక్కసారి బాగా ఉడి మరిగించుకోవాలన్నమాట. సాంబార్ అయితే మరుగుతుంటే మంచి వాసన వచ్చిందండి. ఆ టేస్ట్ని ఇంకొంచెం ఎన్హాన్స్ చేయడం కోసం గాను సాంబార్ పౌడర్ని కూడా వేసుకున్నాను. సాంబార్ అయితే మరుగుతుంటే చాలా గుమ గుమ వాసన వచ్చేసిందండి ఇల్లంతా కూడాని. సాంబార్ అంతా కూడా బాగా మరిగిపోయింది. ఇప్పుడు దాన్ని తాళింపు వేసుకోవడం కోసం ఇంకా వేరే కడాయి పెట్టుకుని దాంట్లో కొంచెం అంత ఆయిల్ వేసుకొని తాళింపుకు సామాన్లు తాలింపు దినుసులు అన్నీ కూడా వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, కొంచెం అంత మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసుకొని బాగా పోపు వేగిన తర్వాత సాంబార్ని తీసుకొచ్చి, మరిగిన సాంబార్ని తీసుకొచ్చి తాళింపులో వేసేసుకోవాలి. తాళింపు అంతా బాగా వేగిన తర్వాత సారీ వేగిన తర్వాత సాంబార్ ఇట్లా ఇట్లా వేసుకొని బాగా ఒక బాయిలింగ్ వచ్చేంత వరకు కూడా మరిగించుకోవాలన్నమాట అండి.
సాంబార్ అయితే మంచి వాసన వస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది. దానికి కాంబినేషన్గా చికెన్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. చికెన్ని మ్యారినేట్ చేస్తున్నాను. సాల్ట్, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం అంత గరం మసాలా పౌడర్, అదేవిధంగా కొంచెం కరివేపాకు వేసి బాగా దాన్ని చికెన్ అంతటికి కూడా కలిసేలాగా ఆ మసాలాలన్నీ కూడా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని దాన్ని ఒక పక్కన హాఫ్ అన్ అవర్ పాటు ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు దాన్ని చికెన్ ఫ్రై చేయడం కోసం గాను రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు తీసుకుని చికెన్ని సారీ ఉల్లిపాయల్ని పేస్ట్లా చేసుకుని పచ్చిమిరపకాయలు కూడా రెండు చీలికల కింద చీలుకున్నానండి. ఈ లోపల అంబలి కూడా అక్కడ నాకు రెడీ అయ్యింది కదండి, దాన్ని కూడా నేను తాగేసాను అనమాట. చికెన్ ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద కడాయి బాండీ పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్, ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకొని పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసేస్తున్నానండి. వేసేసి బాగా దోరగా వేయించుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. అది ఫాస్ట్గా వేగడం కోసం కొంచెం అంత సాల్ట్ వేస్తాను. ఆల్రెడీ చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు కొంచెం సాల్ట్ వేసాను కదండి, అందుకని చూసి వేసుకోవాలి. బాగా ఆనియన్స్ బాగా వేగినాయి కదా, ఇప్పుడు దాంట్లో చికెన్ మ్యారినేట్ చేసుకున్న చికెన్ని కూడా వేసేసాను. అంతా కూడా ఒక్కసారి కలిసేలాగా బాగా హై ఫ్లేమ్ పెట్టుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఒక టూ త్రీ మినిట్స్ అలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మీ లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ, మధ్య మధ్యలో మూత తీసుకుని కలుపుకుంటూ చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీ అనండి. చికెన్ అంతా వేగిన తర్వాత దాంట్లో కొంచెం అంత కరివేపాకు వేసి మరొక్కసారి వేయించుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్ అంతా కూడా సైడ్స్ నుంచి రిలీజ్ అయ్యేంత వరకు కూడా. చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. మా వారికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ఇచ్చేసాను ఆయనకి. ఆయన ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మరేమో ఉన్నాడు కదండి, వాడికి కూడా ప్రిపేర్ చేయాలి కదండి లంచ్. వాడికి కూడా చికెన్ కొంచెం అంత పసుపు, చిటికెడంత పసుపు, చిటికెడంత సాల్ట్ వేసి వాడికి చికెన్ బాయిల్ చేస్తున్నాను అనమాట. పాపం వాడు అలా చూస్తూ ఉన్నాడండి వాడికి పెట్టేంత వరకు కూడాని. మూగజీవులు కదండి, పాపం అవి అడగలేవు కదా, మనమే వాటి ఆకలి బాధలు తీర్చి తెలుసుకొని పెట్టాలి కదండి టైం టు టైము. పెట్టగానే పాపం తినేశాడు. తినేసి ఇంక వెళ్ళి పడుకుండిపోతాడండి. అయిపోయిన తర్వాత మా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అంటూ వచ్చారు వాళ్ళు. వాళ్ళకి మ్యాగీ నూడిల్స్ చేయమన్నారండి, ఎగ్ మ్యాగీ నూడిల్స్. మ్యాగీ అంత హెల్దీ కాదండి, అయినా వాళ్ళు ఎప్పుడో ఒక్కసారి అడుగుతారండి. వాళ్ళు అడిగింది మనం కాకపోతే ఇంకెవరు చేసి పెడతామండి, అమ్మలమే కదా. కొంచెం నీరసంగా మనకు అనిపించినా కూడా వాళ్ళకి చేయడం తప్పదు కదా. వాళ్ళు ఇంక వెళ్ళి ఇంకెవరిని అడగలేరు కదండి, అందుకని కొంచెం ఓపిక చేసుకొని వాళ్ళకి మ్యాగీ నూడిల్స్ చేస్తున్నాను.
కౌంట్ చేస్తూ ఉండండి నేను ఎన్ని రెసిపీస్ చేశాను అన్నది, అది మాత్రం మర్చిపోదు. లాస్ట్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చెప్పండి ఎన్ని రెసిపీస్ చేశాను అన్నది. ఆ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివే టమాటా అన్నీ వేగిన తర్వాత దాంట్లో ఉప్పు, కారం, పసుపు వేసుకొని మూడు గుడ్లు వేసుకొని దాన్ని బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఎగ్స్ వేసేయంగానే కలిపేయకూడదండి. ఇలా కలిపేస్తే చిన్న చిన్న ముక్కల కింద అయిపోయి గుండ గుండగా అయిపోతుంది. అలా కాకుండా కొంచెం కుక్ అయిన తర్వాత కలుపుకుంటే కనుక ఎగ్ కొంచెం పెద్ద పెద్ద పీసెస్ కింద కనిపిస్తుంది, తినేటప్పుడు మనకి బాగుంటుంది కూడా అది. అలా ఉడికి అలాగా ఎగ్ ఫ్రై అయిన దాంట్లో హాఫ్ తీసి పక్కన పెట్టుకుంటున్నాను, మిగిలిన హాఫ్ కూడా తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ ఖాళీ కళాయిలో కొంచెం అంత వాటర్ వేసుకొని నూడిల్స్ని కూడా బాయిల్ చేసుకున్నాను. చేసుకుని వాళ్ళకి పైన ఎగ్ని ప్రిపేర్ చేశాను కదండి, అది కూడా వేసి వాళ్ళకి ఇచ్చేసాను. తర్వాత అది అయిపోయిన తర్వాత సండే కదమ్మా స్పెషల్ ఏం లేదా బిర్యానీ చేయవా అనేసి అంటే చికెన్ హాఫ్ కేజీ చికెన్ తెప్పించి దాన్ని మ్యారినేట్ చేసి పెట్టి హాఫ్ కేజీ రైస్తో ప్రిపేర్ చేస్తున్నానండి వాళ్ళకి బిర్యానీని. ప్రాన్స్ వస్తాయేమో అని చూసానండి, మిక్స్డ్ బిర్యానీ చేద్దాం అనేసి, కాకపోతే రాలేదు. అందుకు చేసుకున్న ఎగ్ పొరటు నేను తర్వాత చికెన్ని వేసి వాళ్ళకి బిర్యానీ చేద్దాం కదా అనేసి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకో సారీ నెయ్యి కొంచెం అంత ఆయిల్ వేసుకొని దా హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకుని అవి వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసి ఉల్లిపాయలు బాగా వేగేంత వరకు వేయించుకుంటున్నానండి. ఉల్లిపాయ ఫాస్ట్గా వేగడం కోసంగా కొంచెం అంత సాల్ట్ వేసాను. ఉల్లిపాయ వేగిన తర్వాత టొమాటోలు, కొంచెం అంత పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని వాటిని కూడా బాగా వేయించుకోవాలండి. అయితే ఈలోపు అవి వేగేలోపు పక్కన స్టవ్ మీద వాటర్ పెట్టుకుంటున్నానండి బిర్యానీలోకి. నేను ఇక్కడ ఫోర్ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను, అందుకని సెవెన్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని అక్కడ బాయిల్ చేసుకుంటున్నానండి. ఇందులో ఈ లోపు ఇక్కడ టొమాటో కూడా బాగా మెత్తగా మగ్గిపోయింది. దాంట్లో చికెన్ కూడా వేసేసి బాగా మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని కొంచెం కుక్ చేసుకోవాలన్నమాట. చికెన్ని బిర్యానీ పీసెస్ కిందే కట్ చేయించుకు తెచ్చుకున్నాడు మా వాడు మార్నింగే వెళ్ళి. అది మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో మూత తీసుకుని కలుపుకుంటూ చికెన్ని ఉడికించుకోవాలన్నమాట. ఈ లోపల సైడ్ వాటర్ కూడా బాయిల్ అవుతూ ఉంటుంది, ఈ లోపల చికెన్ కూడా ఉడుకుతుందండి. చికెన్ ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడికించుకుందాము. మిగిలిన థర్టీ పర్సెంట్ రైస్తో పాటు ఉడుకుతుంది కదండి. చికెన్ కూడా బాగా ఉడికింది చూసారా. ఇప్పుడు దాంట్లో కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేసుకోవాలి.
ఆ బియ్యంని చికెన్ ఆ మసాలా అంతా కూడా కలిసేలాగా ఒక్కసారి కలుపుకుందాం. ఎక్కువ కలిపేసుకోకూడదండి, బాస్మతి రైస్ కదా, అందుకు విరిగిపోతుంది. స్లోగా ఒక్కసారి మొత్తం అంతా కలిసేలాగా స్లోగానే కలుపుకోవాలండి. కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకొని ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి పట్టేలాగా మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు అలా ఉంచేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత చూస్తే ఓపెన్ చేసుకొని పక్కన మరిగి ఉన్న వాటర్ని కూడా వేసేసుకోవాలండి. నేను సెవెన్ గ్లాసెస్ తీసుకున్నాను కానీ వాటర్ సెవెన్ గ్లాసెస్ వేయలేదు, మీకు అక్కడైతే చూపించాను. ఒక్కసారి రైస్ అంతా కూడా వాటర్ మిక్స్ అయ్యేలాగా ఒక్కసారి కలుపుకొని, ఇప్పుడే సాల్ట్ అది సరిపోతే సాల్ట్ అది కూడా అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసుకోండి. ఇది మనకి ఉడకడానికి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది అనమాట. ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్ మీద ఉడికించుకున్నానండి. టెన్ మినిట్స్కి అదిగోండి ఈ విధంగా ఉడికింది. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని, బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని, నేను ఇందాక ఎగ్ ప్రిపేర్ చేసుకున్నాను కదండి, దాన్ని కూడా పైన వేసి మొత్తం అంతా కూడా రైస్ అంతా కూడా స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసేసుకొని మూత పెట్టుకొని ఇంకొక ఎయిట్ టు టెన్ మినిట్స్ పాటు బాగా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలన్నమాట. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. అగోండి ట్వంటీ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నాను, మంచి గుమగుమలాడుతూ బిర్యానీ రెడీ అయిపోయింది. మంచి అరోమా, బిర్యానీ అంతా కూడా మంచి వాసన వచ్చిందండి ఇలా మూత తీయంగా. నేను మా వాళ్ళు అయితే ఫుల్ ఖుషి అండి బిర్యానీ చేసినందుకు. చూడండి పొడి పొడిలాడుతూ భలే వచ్చింది. వాటర్ క్వాంటిటీ అనేది కరెక్ట్గా వేసుకుంటే కనుక బాస్మతి రైస్ అయినా కూడా ముద్ద అవ్వకుండా బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది. చూసారా, ఎక్కడ కూడా ముద్ద అవ్వలేదు, బాగా పొడి పొడిలాడుతూ వచ్చింది. అదేవిధంగా చికెన్ పీస్ కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిందో అని. చూసారా, పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే వాళ్ళు ఇంకా బయట జంక్ ఫుడ్స్ అనే వాటికి వెళ్లకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేయించుకుని తింటారండి. మనం కొంచెం ఓపికగా చేసి పెట్టాలి. లంచ్ అంతా అయిపోయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని మేడ మీదకి వెళ్ళానండి. సన్నజాజి పూలు చూసారు కదా ఎన్ని పూసినాయో, కానీ ఈరోజు కోయలేదండి, నీరసంగా ఉంది కొంచెం అంతా. అయిపోయిన తర్వాత మరేమో కూడా చూడండి అంత పెద్ద సూపర్వైజర్ లాగా మేడ అంతా కూడా ఎలా తిరిగేసి అంత ఇన్స్పెక్షన్ చేసేస్తున్నాడు వాడు. వాడిని అలా మేడ మీదకి తీసుకెళ్తే వాడికి ఎంతో సరదా అండి, అంతా వాకింగ్ చేసేస్తాడు. కాస్త రిలాక్స్ అవుదాం, చల్లగాలి పీల్చుకుందాం కదా, నేను పైకి వెళ్ళి అక్కడ కూర్చున్నాను. ఆకాశం అంతా చూసారా ఎలా క్లౌడీ క్లౌడీగా ఉందో, వర్షం పడేలాగా. పెద్ద వర్షం ఏం పడలేదండి, రెండు చినుకులు పడ్డాయి అంతే. ఈలోపు మా వారు కూడా ఆఫీస్ నుండి వచ్చేసారు. ఆయన వస్తూ వస్తూ మటన్ తీసుకొచ్చారనమాట. మటన్ని కూడా ములక్కాళ్ళు వేసి మటన్ కర్రీ కూడా వండేసానండి నైట్ డిన్నర్లోకి. కొంచెం అంత మార్నింగ్ కొంచెం అన్నము బిర్యానీ అవన్నీ ఉన్నాయి, కొంచెం రైస్ పెట్టాను. మా డిన్నర్ అయితే మటన్ కర్రీతో ముగిసింది.
అయితే మీరు అందరూ కౌంట్ చేశారండి నేను టోటల్ ఎన్ని రెసిపీస్ ప్రిపేర్ చేశాను అనేది. అయితే ఇంకెందుకంటే ఆలస్యం, కామెంట్ సెక్షన్లో నోట్ మార్క్ చేసేయండి ఎన్ని చేశాను అన్నది. వీడియో నచ్చిందండి, నేను ఎన్ని రెసిపీస్ చేశాను, మీకు అందులో ఏ రెసిపీ నేను చేయడం బాగా నచ్చింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. వీడియో నచ్చింది అనుకుంటాను. బాయ్ అండి, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. లైక్ వీడియో మాత్రం మర్చిపోకండి. బాయ్.